Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నైన్త్ క్లాస్ తెలుగుకి సంబంధించి ఉపవాచకంలోని సెవెంత్ పార్ట్ వరకు మనము ఆల్రెడీ ఒక వీడియోలో చూశాను. సో అది వచ్చేసి మనకు ప్లేలిస్ట్లో ఉంటుంది. సో ఎవరికన్నా అది దొరకకపోతే ప్లేలిస్ట్లో డైరెక్ట్గా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్తే అక్కడ నైన్త్ క్లాస్ తెలుగు గైడ్స్ అనేవి ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు అక్కడ అన్ని మెటీరియల్స్ ఒక లిస్ట్ దొరుకుతుంది. సో ఈరోజు వీడియోలో సెవెంత్ సెవెంత్ చాప్టర్ వరకు చూసాము. నెక్స్ట్ ఎయిత్ నుంచి అంటే సెమిస్టర్ టూలోని ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు చూడబోతున్నాము. సో ఎవరికన్నా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో వీడియో లాస్ట్లో వచ్చేసి మీకు ఉపవాచక సంఘటనలు అనేవి ఉంటాయి. అంటే ఎగ్జామినేషన్లో మీకు చాలా కష్టమైనటువంటి పార్ట్ అది. సో ఇది ఏ ఉపవాచకానికి సంబంధించిందో అన్నది మనం మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం కదా. సో అదంతా కన్ఫ్యూజన్ లేకుండా మనకు ప్రాక్టీస్ చేయడానికి ఆల్రెడీ క్వశ్చన్స్ ఇచ్చేసారు ఈసారి. సో ఆ క్వశ్చన్స్ అనేవి మీకు లాస్ట్లో ఉంటాయి.